హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో టకటకా వచ్చేస్తాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాము. మా మాస్టర్కి పిచ్చి పీక్స్లో ఉంది అని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే, ఇలా ఫోన్స్, మొబైల్స్, స్పెట్స్ కొంటారు కానీ యూస్ చేయరనమాట. ఇల్లంతా సర్దుతుంటే దొరికిన వస్తువులు ఇవి. అలాగే ఇల్లు సర్దుతూ వంట చేస్తూ ఒక పక్క నెయ్యి కూడా ప్రిపేర్ చేశాను. అయితే కొంచెం నెయ్యి ఉండిపోయిందని చెప్పి మిక్సీకి వేడి చేశాను అనమాట. అయినా ఇంక ఉండిపోయింది, అందుకని చేసిన పప్పుచారు ఉంటే అది కొంచెం వేసి మిక్స్ చేస్తున్నాను. సో డబ్బులు ఊరికే రావు కదా, ఏది వేస్ట్ చేయకూడదు మన గుండంకులు చెప్పినట్టు. నెక్స్ట్ ఇంకా క్యాంపస్ అంతా సెర్చ్ చేస్తే ఇది ఒక్క గులాబీ పువ్వు దొరికింది. మే రేపు మంగళవారం కదా, మంగళవారం చేయడం కోసమని, అంటే ఉగాది ముందు వచ్చే మంగళవారం చేస్తామన్నమాట. మా ఊర్లో విత్తనాలు మంగళవారమో ఏదో అంటాము. అయితే అది అమ్మవారికి ముర్రాటిస్తామన్నమాట ఆ రోజు, అందుకని చెప్పి చేస్తున్నాం. ఇంక రేపటికల్లా అన్ని పనులు కంప్లీట్ చేసుకుంటే ఇంకా హ్యాపీగా పూజ కూడా, ఇల్లు అది ఒత్తే పని ఉంటుంది కాబట్టి పూజ కూడా చేసుకోవచ్చు అని చెప్పి నేను ఆ పనిలో ఉన్నాను. అయితే ఎస్పెషల్లీ ఈ వీడియో ఏంటి అంటే మండే, ట్యూస్డే, వెన్స్డే కలిపి షూట్ చేశాను అనమాట. సో ఈ రోజు అయితే అప్లోడ్ చేయడానికి నాకు కొంచెం ఫ్రీ అని అనిపిస్తుంది, అంతేకాని ఇంకా ఫ్రీ అవ్వలేదు. మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయిందండి, కానీ ఈ సెల్ఫ్ అందట్లేదని చెప్పి వదిలేశాను. అయినా సరే ఈ ట్రై చేశాను. ట్రై చేస్తే ఇంకా పర్లేదు, మొత్తం ఇంకా ఇల్లు మొత్తం కూడా ప్యాకింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకేమీ ఎక్స్ట్రా ఏం లేవు. అయితే ఎస్పెషల్లీ ఈ వీడియో దేనికి చేశాను అంటే, రీసెంట్గా కాదు, ఒక లాస్ట్ మంత్ ఈ డేట్స్లోనే ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మధ్యలో నా ఛానల్లో ఉండే ఒక షార్ట్ అయితే బాగా వైరల్ అయిందనమాట. సో ఆ వైరల్ అయిన షార్ట్ కింద వచ్చిన క్వశ్చన్స్కి ఈ వీడియోలో ఆన్సర్స్ అయితే చెప్పాలనుకుంటున్నాను. చాలామంది చాలా రకాలుగా క్వశ్చన్స్ అయితే వేశారనమాట. అంటే మీకు ఇలాంటి క్వార్టర్స్ ఇస్తారా, మీరు ఈ క్వార్టర్స్లో కంపల్సరీ ఉండాలా, లేకపోతే మీకన్నా హయ్యర్ వాళ్ళకి లోవర్ వాళ్ళకి అలాంటివి మీరు రెంట్ పే చేయాలా, ఏమి ఇక్కడ నుంచి వెళ్ళిపోతే కాదా అక్క, ఎందుకు అక్క మన డిఫెన్స్ వాళ్ళకే ఇలా అన్నీ కూడాను అమౌంట్ పే చేయాల్సినవి ఉంటాయి, ఫ్రీగా సర్వీస్ చేయరు అని చెప్పి చాలామంది సిస్టర్స్ బ్రదర్స్ అడిగారనమాట. సో అలాగే నేను మా ఇల్లు చూపిస్తూ మీకైతే ఆ ఆన్సర్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫైనల్గా ఇది వచ్చేసి మా క్యాంపస్ లోపల ఉండే క్వార్టర్స్ అనమాట. ఫస్ట్ మా మా మేముండే క్వార్టర్కి అయితే మాత్రం త్రీ సైడ్స్ డోర్స్ అయితే ఇచ్చారనమాట. సో ఇదొక డోరు చూస్తున్నారు కదా మొత్తం ఎలా ఉందో. ఇది మేము వచ్చిన దగ్గర నుంచి ఇలానే ఉంది, ఇంకెంతకంటే తక్కువ ఉండేది. మేము వచ్చి ఫోర్ ఇయర్స్ అయిపోయింది కదా, ఇంకా అలా అలా కొంచెం కొంచెం పడి పడి చెత్త అంతా పడి సిమెంట్ అంతా పడిపోయి అలా అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి ఒక రూమ్ అనమాట. అంటే ఇది ఎంట్రన్స్ మేము వాడతాం, బట్ ఇది బెడ్రూమ్లా మాకు ఇచ్చారు. కానీ మేమైతే ఇంకా ఎంట్రన్స్ అలా మెట్ల వైపు నుండి వెళ్ళే కంటే ఇదైతే బాగుంది కదా అని చెప్పి వాడుతున్నాము. ఇది వచ్చేసి ఇందాక చూపించాను కదా మెట్ల వైపు నుంచి వెళ్ళిన డోరు అదనమాట.
అయితే ఇక్కడ క్వార్టర్స్లో ఏంటంటే ఇలానే ఇస్తారండి. మాకంటే హయ్యర్ వాళ్ళకైనా, లోవర్ వాళ్ళకైనా, మీడియం వాళ్ళకైనా, ఎవరికైనా సరే. ఒక్క పంజాబ్లోనే కాదు, మీరు మొత్తం ఇండియాలో ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఇలాంటి క్వార్టర్సే ఉంటాయి. ఒకవేళ మనం వెళ్ళేటప్పటికి అవి కొత్తగా ఉన్నా సరే మనం ఉన్న తర్వాత కొంచెం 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 ఇలానే అయిపోతాయి. పర్ఫెక్ట్ క్వార్టర్స్ అయితే మనకి ఇవ్వరు, ఎందుకంటే గవర్నమెంట్ గురించి మీ అందరికీ తెలిసిందే కదా. అయినా సరే ఈ క్వార్టర్స్కి రెంట్ అనేది పే చేయాలంట మేము. మాకైతే ఆ రూల్స్ ఉన్నాయన్నమాట. చాలా వరకు మాకైతే ఏవి కూడా ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ అయితే లేవన్నమాట. అంటే ఒకవేళ ఉన్నా సరే తర్వాత ఎప్పుడో అప్లై చేసుకోవడాలు ఇలాంటివి ఉంటాయి, కానీ అవి కూడా అంత మనం గెస్ చేసినంత దీంట్లో అయితే ఉండవన్నమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఇవి వెకేట్ చేసి వెళ్ళిపోమని చెప్పారు చాలామంది. అంటే వెకేట్ చేసి అయితే వెళ్ళిపోవచ్చు, కానీ ఇక్కడ పంజాబ్లో ఏంటి అంటే మీరు నా షార్ట్స్ని కానీ ఫాలో అయినట్టయితే అందులో చూపించాను ఒక వీడియో, బయట ఉండే ఒక రెస్టారెంట్ వీడియో చూపించాను. రెస్టారెంట్ అంటే ఒక పిజ్జా బేకరీ ఆ టైప్లో ఉండేది. బయట కూడా సేమ్ ఇలానే అండి, మొత్తం కింద అంటే పైనుంచి సీలింగ్ అనేది పడిపోద్ది అనమాట. ఇంకా పంజాబ్లో బెటరేని, పైన అంటే ప్రతి ఇంటికి కూడా సీలింగ్ అనేది ఉంది. ప్లాస్టింగ్తో ఎండ్ చేసినా సరే మనకి ఫ్లోర్ అంటే పైన అనేది సీలింగ్ ఇచ్చాడు. బట్ వెస్ట్ బెంగాల్లో మేము ఉండేటప్పుడు అలా కాదు, ఎక్కడ చూసినా సరే వెస్ట్ బెంగాల్లో ఏంటంటే మొత్తం రేకులే అనమాట. ఎంత నువ్వు త్రీ ఫ్లోర్స్ కట్టినా సరే థర్డ్ ఫ్లోర్ రేకుల షెడ్ ఉంటుంది అనమాట. అలా పక్కా వెస్ట్ బెంగాల్లో అయితే. పంజాబ్లో ఇంకా బెటర్, కానీ ఇలా పడిపోతే ఇప్పుడైతే ఎటువంటి ఇదైతే లేదు, కానీ ప్రాణ నష్టం అనేది జరిగితే మాత్రం కొంచెం ఇబ్బంది కదా. అలాంటివి జాగ్రత్తగా ఉండాలి మరి మనమేని. చాలామంది చూస్తున్నారు కదా, రీసెంట్గా నేను కూడా పంజాబ్ వచ్చిన వాళ్ళ ఆర్మీ వాళ్ళవి ఇలా డిఫెన్స్ వాళ్ళ వీడియోస్ చూసాను కదా. చూస్తుంటే అందరూ కూడా వాళ్ళ సొంత డబ్బులు పెట్టి వేయించుకున్నారు. బట్ మాకు ఇక్కడ అలా కూడా కాదనమాట, వీళ్ళే వచ్చి చేయాలి. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తున్న పెయింటింగ్స్ అవి చూసారు కదా, ఈ పెయింటింగ్స్ ఏంటంటే మాకు వాటర్ ఇన్స్పెక్షన్ అయ్యేటప్పుడు మా క్వార్టర్ చెకింగ్కి అయితే వస్తారనమాట. ఆ చెకింగ్ కోసం వచ్చేటప్పుడు అవి క్వార్టర్ ఆ వాల్స్కి ఉండే స్టెయిన్స్ అవి రిమూవ్ చేయడానికి, కప్పిపుచ్చడానికి అని చెప్పి నేనే ఎక్స్పెషల్లీ వినాయకుడిది నెక్స్ట్ కృష్ణుడిది పెయింటింగ్స్ అయితే వేసాను. అలాగే ఇంకా సోమవారం అయితే అన్ని క్లీనింగ్ అయిపోయాయి. మంగళవారం ఏమొచ్చి ముర్రట అది ఇచ్చేసిన తర్వాత పరమాన్నం వండి బుధవారం అయితే దేవుడి పట్టాలు కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా మా మాస్టర్ వస్తే మేము ఇంటికి వెళ్ళిపోవడమే ఉండిపోయిందనమాట. సరే, ఇంకా ఫర్దర్గా వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అస్సలు మిస్ చేయకండి. ఈ వీడియో నచ్చినట్టయితే కింద కామెంట్ కూడా చేయండి. ఇంకా మేము అంటే మా మాస్టర్కి ఇంక లీవ్ కుదరలేదంట, సో ఆ లీవ్ కుదిరిన వెంటనే ఇక్కడికి రావడం అయితే జరుగుతుందనమాట. వచ్చిన తర్వాత ఇంకా మేము ఊరైతే వెళ్ళిపోతాము. Until then bye.